ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసో తెలియదు మరి డిజిటల్ మీడియా అనేది తెలంగాణలో మాత్రమే లేదు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా డిజిటల్ మీడియా ఉన్నది డిజిటల్ మీడియా అత్యంత చురుకుగా పాత్ర సమాజంలో పోషిస్తున్నది మనం ఈరోజు ఒక పెద్ద స్కామ్ కర్ణాటకలో ధర్మస్థల కుప్పలు కుప్పలు అన్నటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి మెయిన్ మీడియా ఏది కూడా చిత్రీకరించలేదు మెయిన్ మీడియా ఏది కూడా బయటకు తీసుకురాలేదు డిజిటల్ మీడియా వల్ల సాధ్యమైందా ఈ దేశం లో అనేక మంది ఆదివాసీలను హత్య చేస్తే మెయిన్ మీడియా ఎప్పుడు కూడా సపోర్ట్ చేయట్లేదు కేవలం డిజిటల్ మీడియా మాత్రమే దీన్ని బయటకు తీసుకొస్తా ఉన్నది పంజాబ్లో హర్యానాలో రైతు ఉద్యోగం తీవ్రతరమై ఢిల్లీ అడిపడికి వస్తే మెయిన్ మీడియా సపోర్ట్ చేయలేదు ఇలా డిజిటల్ మీడియానే ముందు తీసుకొస్తా ఉన్నది ఈ దేశంలో మనకు పక్కన లో ఒక మహిళపై అత్యాచారం జరిగితే డిజిటల్ మీడియా బయట తీసుకొస్తా ఉన్నది ఎక్కడైనా రౌడీ భూ కబ్జా చేసి అక్కడ ప్రజలను భయపడంతో గురి చేస్తే డిజిటల్ మీడియానే ధైర్యంగా ఆ విషయాన్ని తీసుకొస్తా ఉన్నది అదే కాదు ఎలక్షన్ అప్పుడు మీ నాయకులంతా కూడా బ్రాండ్ సీసాలు నోట్ల కట్టలు అంతా కూడా వాటిని దొరకబట్టి ఎలక్షన్ కమిషన్ కప్పింది కూడా ఈ ఫోర్త్ ఎస్టేట్ ఈ డిజిటల్ మీడియా అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మీరు గత టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణం ఈ డిజిటల్ మీడియా అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు ఇవాళ ఇలా మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు తప్పేముండదు అలా ఆయన కాలు ఆయన మీద వేసుకొని కూర్చున్నారు మీ నాయకుల మీద ఎవరి మీద వేరే కదా ఎందుకు భయపడుతున్నారు ఎవరు కాలు వాళ్ళ మీద వేసుకుంటూ తప్పేది సీనియర్ జర్నలిస్టులకు వాళ్ళు గౌరవిస్తారు వీళ్ళంతా పీజీలు చదువుకున్నారు పిహెచ్డీలు వాళ్ళు డిగ్రీ అయిన వాళ్ళు బీటెక్ అయిన వాళ్ళు మీరు చేసే కుంభకోణాలను మీరు చేసే మోసాలను ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రిపోర్ట్ చేసేటువంటి ఒక చురుకైనటువంటి పాత్ర పోషించే వాళ్ళు డిజిటల్ మీడియా సోదరులు అయితే వీళ్ళకి భయపడుతున్నారు వీళ్ళ గవర్నమెంట్ వీళ్ళకి భయపడి మా ప్రభుత్వం కూలిపోతే డిజిటల్ మీడియా వల్లే కూలిపోతున్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు డిజిటల్ మీడియా మీద బురద ప్రయత్నం చేస్తా ఉన్నది నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారికి మీరు డబ్బులు ఇచ్చి డిజిటల్ మీడియా నడపలేరా ఎన్ని సాక్ష్యాలు బయట తీసుకురా మేము ఎంతమంది మీ ప్రభుత్వానికి అనుగుణంగా మాట్లాడుతున్నారు వాళ్ళందరూ బయట తీసుకురా మీ ప్రభుత్వానికి అనుగుణంగా మాట్లాడుతున్నామో ఏ ప్రాబ్లం లేదు వాళ్ళు కాళ్ళ మీద కాలేజ్ చూస్తున్నా ఏ ప్రాబ్లం లేదు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సమస్యలను పరిష్కరించడంలో తమ పాత్ర పోషిస్తే వాళ్ళ మీద మీరు అవాకులు చివాకులు మిగిలిన మాటలు మాట్లాడుతారా బాధ్యతాయుతం ముఖ్యమంత్రి స్థానంలో మీరు ఏదో సాధారణ రోడ్డు మీద తిరుగుతూ గంజాయి ఆగేవాళ్ళు కాదు సీరియర్ ఆయేవాళ్ళు కాదు లేకపోతే అవారాగా తిరిగే వాళ్ళు కాదు మీరు ఒక ముఖ్యమంత్రి బాధ్యత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మీరు ఇలాంటి భాష సరైనది కాదు మీరే చెప్తున్నారు ఈ భాష సరిగలేదని మరి మీ భాష ఏం సరిగి ఉన్నది ఏం నేర్పుతున్నారు తెలంగాణ ప్రజలకు ఒకసారి మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా ఎలక్షన్ లో అంతకుముందు మీరు మాట్లాడిన మాటలని కూడా రికార్డు తీసుకొచ్చి మీరు ముందు పెట్టుకోండి మీ భాష కంటే ఈ భాష ఏమన్నా అభిమానం ఉన్నదా డిజిటల్ మీడియా సోదరుల పైన కావాలనే కుట్రపూరితంగా ముఖ్యమంత్రి గారు ఇలాంటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు అందుకోసమే ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులుగా నేను చెప్తాను ఏంటంటే తక్షణమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులు అందరూ కూడా క్షమాపణ చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం లేని పక్షంలో తప్పనిసరిగా రాజీలేని పోరాటం జరుగుతూ ఉంటుంది ఇక్కడ డిజిటల్ మీడియా సోదరులు వెనక్కి అవసరం లేదు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ప్రభుత్వాలను మార్చినటువంటి సత్తమాన్ యూనివర్సిటీ విద్యార్థులు మీకు అండగా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు మీకు అండగా ఉన్నారు పార్టీలు మీకు అండగా ఉన్నాయి భయపడాల్సిన అవసరం లేదు ప్రజా పాలనంటున్నా ప్రజాస్వామ్య పాలనంటునే కదా డిజిటల్ మీడియా ప్రజాస్వామ్య పాలనా ఫోర్త్ ఎస్టేజ్ ప్రజాస్వామ్య పాలన రామోజు రామోజీరావు ఉన్నారా వీళ్ళ వెనక ఉన్న బల్సే పెట్టుబడి ఉన్నారా నాగరాజు శ్రీనివాసరావు ఉన్నారా వీళ్ళకైనా కోట్లాడిపోతున్నారా వీళ్ళు నెలకు లక్ష రూపాయల జీతాలు తీసుకుంటున్నారా తమ జీవితాన్ని సర్వస్వం అర్పిస్తూ ఈరోజు బాధ్యతాయుతంగా వాళ్ళు ప్రజల సమస్యలు సాడుతూ ఉన్నారు ప్రజల సమస్యలు పరిష్కారం అవుతున్నాయంటే ఇలా డిజిటల్ మీడియా వల్లనే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అక్షరమే రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియా సోదరులందరి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి లేకపోతే డిజిటల్ మీడియా సత్తా రోజు చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం